Friends, welcome to Bunny Dairy farm channel. ఇప్పుడు మీకు మార్నింగ్ నుంచి వర్షం పడింది మాకు. ఆ వర్షం కురిసిన ప్రభావానికి మా బిల్డింగ్ అంతా కూడా చెరువు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ చెరువు అంతా చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగో చూశారు కదా, చెరువులాగా మొత్తం అంతా వాటర్ మొత్తం చూసారా ఎంత వాటర్ ఉందో. ఇదంతా బిల్డింగ్ అంతా వాటర్ నిండిపోయింది మొత్తం అంతా వెళ్ళకుండా. ఇంత దారుణంగా తయారైంది వర్షానికి. ఇప్పుడు ఈ వర్షం అంతా ఎందుకు అయిపోయింది అంటారా, చూడండి. ప్రతి ఒక్కరు మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా వర్షం ఎంత పడిందో కామెంట్ చేయండి. మీ ఏ ఊరో కూడా కామెంట్ చేయండి. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు ఏంటనేది. చూసారా ఎంత వాటర్ వస్తుందో. కాసేపటికి వాటర్ అంతా వెళ్ళిపోద్ది. చూపిస్తాను మీకు వాటర్ అంతా కూడా. చూడండి నీళ్ళు ఎలా వెళ్తున్నాయి చూడండి. చూస్తున్నారు కదా, నీళ్ళు గిర్రా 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 తిరుగుతున్నాయి అనమాట. గిర్రా గిర్రా మని సుడిగుండంలా తిరుగుతున్నాయి, మళ్ళీ మామూలుగా తిరగట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఏ ఊరి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. సౌండ్ వినండి అని. చూసారా ఎంత సౌండ్ వస్తుందో. ఎలా ఉంది మా పరిస్థితి వర్షానికి. ఎంత వాటర్ ఉందో చూడండి మొత్తం అంతా. చూస్తున్నారా? ఇంతకుముందు ఇక్కడ ఉంది వాటర్, ఇక్కడికి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసింది. ఇంకొక 2 నిమిషాలు మొత్తం లాగేస్తుంది వాటర్ అంతా కూడా. లాగవే బాబు లాగు. చూడండి ఎలా లాగుతున్నాయో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ వీడియోలు ఉన్నాయన్నమాట. ఏ వీడియో కూడా మిస్ అవ్వద్దు, ప్రతి వీడియో చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. చూసారా వాటర్ ఎంత వాటర్ స్టోరేజ్ అయిపోయింది బిల్డింగ్ మీద. అది సగం బిల్డింగ్ వరకు ఖాళీ ఉందన్నమాట. మిగతా సగం బిల్డింగ్ మొత్తం అంతా కూడా వాటర్తో ఫుల్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఇవి చూడండి, మనం బట్టలు ఆరేసుకునే దగ్గరని మనం కర్రలో పిల్లర్స్ వేసినప్పుడే ఇలా పెట్టడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా, మీరు కూడా మీ బిల్డింగ్ మీద ఇలా పెట్టించుకోండి. పెట్టుకుంటే మీకు బాగుంటుంది, శుభ్రంగా బట్టలు ఆరేసుకుంటానికి కర్ర కదలదు. ఇప్పుడు టెంట్ వేసుకోవాలన్నా కర్రలు కదలవు. కానీ ఇంకో జాగ్రత్త తీసుకోవాలి మీరు. హోల్ చూసారా, హోలు ఇలా హోల్స్ పెట్టించుకోవాలి. హోల్స్ పెట్టించుకోకపోతే ఏమవుతుందంటే వాటర్ అంతా అందులో స్టోరేజ్ అయిపోద్ది. స్టోరేజ్ అయిపోయి షింక్ అయిపోద్ది అనమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఆ బెజ్జ అనేది పెట్టించుకోండి కంపల్సరీగా. అవి అనేది ఉండాలి, లేదంటే ఇబ్బంది అవుద్ది. ఇంకా చూసారా, దీనికి కూడా హోలు ఈ ఏలు పడతలేదు, అంటే కొంచెం చిన్న హోల్ అన్నమాట ఇది. చూసారు కదా హోల్స్ అన్ని ఎలా పెట్టించామో. ఇంకా దీనికి కూడా అంతే.
చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఆ ఫెసిలిటీ బాగుంటుంది. దీనికి హోలు శాంతం కింద ఉంది దీనికి. అదిగో చూస్తున్నారు కదా, ఈ గేలు చూడండి, ఇలా హోల్స్ పెట్టాం అనమాట. ఇవి మాత్రం ప్లెయిన్గా ఉంటాయి. ఇవి ప్లెయిన్గా ఉంటుంది. ఎందుకంటారా ప్లెయిన్గా? ఇప్పుడు వచ్చి మనం ఇలా కూర్చుంటానికి బాగుంటుంది అనమాట, సిట్టింగ్ బాగుంటుంది. ఇది కూడా అంతే. చూసారు కదా మా వ్యూ అంతా ఎలా ఉందా, అదిగో అలాగా. ఎండ వల్ల మీకు కెమెరా క్వాలిటీ పెద్దగా కనబడట్లేదు. చల్లబడిన తర్వాత బాగా కనబడేది. కాకపోతే వాటర్ తీసేసాం కదా, అప్పుడు వాటర్ చూపిస్తాను కాదు. చూస్తున్నారా? ప్రతి ఒక్కళ్ళు కొత్త విషయాలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. ఇక వాటర్ అవుతుంది చూసారా, ఎంత బాగుంది వాటర్. వాటర్ స్టోరేజ్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు ఏ ఊరి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. Bye friends.